నమస్తే, welcome to help line. ఈరోజు కార్యక్రమంలో భారతీయ న్యాయ వ్యవస్థలో ఆస్తులు, వాటికి సంబంధించినటువంటి చట్టాలు, అవి ఎలా ఉపయోగించుకోవాలి, వీటన్నిటి గురించి మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Senior Advocate Vijetha గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అసలు Property Rights అంటే ఏంటి?
Property Rights అంటే మనకి తాతల నుంచి అన్నా రావచ్చు, లేదా తల్లిదండ్రుల నుంచి అన్నా రావచ్చు, లేదా మనకు మనం సొంతంగా సంపాదించుకున్నదైనా కావచ్చు.
ఓకే.
సో వీటికి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన చట్టం ఆస్తి హక్కుల చట్టం. అది ప్రతి రిలీజియన్కి వాళ్ళ పర్సనల్ లా బట్టి ఆస్తి హక్కుల చట్టం ఉంటుంది. అలాగే మన హిందూ చట్టాన్ని చూసుకుంటే అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ కూడా సమానమైన ఆస్తి హక్కులు ఉంటాయి. అలాగే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి అనుకోండి, వాళ్ళ స్వార్జితం అనుకోండి, సో దాన్ని వారి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు, లేదా వాళ్ళు ఇవ్వద్దు అనుకున్నప్పుడు ఇవ్వరనమాట. ఎవరికైనా ఇవ్వచ్చు, లేదా వారికే ఉంచుకోవచ్చు. సో ఏదైనా వాళ్ళ తదనంతరం ఒకవేళ వీలునామా అనేది రాయకుండా కనుక చనిపోతే వాళ్ళ పిల్లలు సమానమైన హక్కుల్ని తీసుకుంటారు. ఇంటర్స్టేట్ సక్సెషన్ అంటారు. అంటే వీలునామా రాయకుండా ఉంటే మన ఆస్తి హక్కుల చట్ట ప్రకారం అందరికీ సమానమైన హక్కుల్ని మన చట్టం చెప్తుంది.
ఓకే.
అలాగే ముస్లిమ్స్ అనుకోండి, మగ పిల్లలకి 2/3 ఆస్తి వెళ్తుంది, మిగతా 1/3 మదర్కి, వైఫ్లకి, డాటర్స్కి, వీళ్ళందరికీ కూడా వాళ్ళ రెస్పెక్టివ్ షేర్స్లో వాళ్ళు పంచుకుంటారనమాట. సో అది ముస్లిం చట్టం. అలాగే క్రిస్టియన్స్కి సంబంధించి ఏంటంటే వాళ్ళకు కూడా వాళ్ళకి ఖచ్చితంగా టెస్టమెంటరీ సెక్షన్ ఏదైనా రాయాల్సిందే, ఇంటర్స్టేట్ అనేది వాళ్ళకు ఉండదు. మనకి ఎలా అంటే సమానమైన హక్కులు ఉన్నాయో క్రిస్టియన్స్ కూడా అలాగే ఉంటాయి. సో ఇది బేసికల్గా.
ఓకే. ఇప్పుడు ఆస్తి మీద, ఇంటి ఓనర్షిప్ మీద ఎలా నిర్ధారించుకోవాలి ఓనర్ ఎవరు అది అని?
అంటే ఇప్పుడు ఒక ఆస్తి మన పేరు మీదకి రావటానికి ఈ మధ్య కొన్ని జడ్జిమెంట్స్ వచ్చాయి. అందులో ఏంటంటే సేల్ డీడ్, ఇప్పుడు మనం ఏదైనా ఆస్తి కొనుక్కుంటున్నాం వేరే వాళ్ళ నుంచి, కొనుక్కున్నప్పుడు ఆ సేల్ డీడ్ ఒకటే సరిపోదు అని ఈ మధ్య ఒక చిన్న అమెండ్మెంట్ లాగా తీసుకొచ్చారు. తీసుకొచ్చే దాని ప్రకారం ఏంటంటే ఒక ఆస్తి కొన్న తర్వాత మనం ఎవరి నుంచి అయితే కొన్నామో దానికి సంబంధించిన పేర్లు ఏవైతే ఉంటాయో మున్సిపల్లో కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ వర్క్స్లో కానీ ఎవరి పేరు మీద అయితే వీళ్ళు ఓనర్ అని ఉంటుందో అది మార్పించుకోవాలి. దాన్ని ఏమంటామంటే మ్యూటేషన్ అంటాం. అంటే మన పేరు మీదకి ఆ ఆస్తిని మార్పించుకుంటేనే, ఏది మనం కొన్న సేల్ డీడ్తో పాటుగా అలా మార్చుకుంటేనే వాళ్ళు ఓనర్స్ అవుతారని ఈరోజు చెప్పడం జరిగింది. సో మనం సేల్ డీడ్ ఒక్కటి కొనుక్కుంటే సరిపోదు, సేల్ డీడ్ ఒక్కటి రిజిస్టర్ చేసుకుంటే సరిపోదు, దాంతో పాటుగా మ్యూటేషన్ అనేది కూడా జరగాలి. అంటే మన పేరు మీదకి అన్ని చోట్ల మున్సిపల్ కానివ్వండి, వాటర్ వర్క్స్ కానివ్వండి, అన్ని చోట్ల కూడా మన పేరే ఉండాలి. మనకు ముందు ఎవరైతే అమ్మారో వాళ్ళ పేరు మీద ఉందనుకోండి, సో ఓనర్షిప్ మారినట్టే కదా.
అవును.
సో ఓనర్షిప్ అన్ని చోట్ల మన పేరు ఉండేట్టుగా, ఎవరైతే కొనుక్కున్నారో వారి పేరు ఉండే విధంగా మ్యూటేషన్స్ చేయించుకోవాలి.
రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి.
అలా ఉన్నప్పుడే వాళ్ళ ఓనర్లని మనం చెప్పగలుగుతాం. అలాగే రేపొద్దున వాళ్ళు ఏమన్నా కోర్టులో ఏమైనా కేసెస్ వచ్చాయనుకోండి, వాళ్ళ నేనే ఈ ఆస్తికి హక్కుదారిని చెప్పుకోవటానికి ఇవన్నీ కూడా ప్రూఫ్స్ కింద ఉపయోగపడతాయి. సో వీటిలో ఏది మ్యూటేషన్ అనేది చెయ్యకపోతే అది వాళ్ళ ఆస్తి, అంటే వీరు ఓనరు అని చెప్పటానికి మనం సాక్ష్యం ఉండదు.
ఓకే. సాక్ష్యం ఉండదు.
సో వాళ్ళ సాక్ష్యాలన్నీ సంపాదించుకోవాలి. మ్యూటేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామందికి కూడా మ్యూటేషన్ కంపల్సరీగా చేయాలనే విషయం తెలియదు. సో మనం చూస్తూ ఉంటాం, ఎలక్ట్రిసిటీ బిల్స్ అవన్నీ కూడా ప్రీవియస్ ఓనర్ పేరు మీద వస్తూ ఉంటాయి కదా. అలా రాకూడదు. మనం కొన్న వెంటనే అన్ని చోట్ల ఆ పేరు మార్పించాలి.
ఓకే. ఓకే.
దానికి ఖచ్చితంగా చట్ట ప్రకారం ఉంటుంది. ఎవరైతే అమ్మారో వాళ్ళు అన్ని చోట్ల మ్యూటేషన్ జరిగే సమయంలో కోఆపరేట్ చేయాలని అని టర్మ్స్ అండ్ కండిషన్లు రాసుకుంటాం. కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. సేల్ డీడ్ రిజిస్టర్ అవ్వటమే కాకుండా మ్యూటేషన్ కూడా జాగ్రత్తగా చేయించుకోవాలి.
Okay madam. ఇప్పుడు వారసత్వ ఆస్తులు ఉంటాయి కదా, అవి ఎలా పంచుకోవాలంటారు?
అంటే చెప్పాను కదా, ఇప్పుడు మన చట్ట ప్రకారం తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తి, వారు స్వంతంగా సంపాదించుకున్న ఆస్తి ముఖ్యంగా, అదైతే వారసత్వ ఆస్తి అనేది ఉండదు అక్కడ. దేని వారసత్వం అంటాం? తాతల నుంచి వచ్చిన ఆస్తి అంటే పిత్రార్జితం అంటాం. అంటే మన ముత్తాతల నుంచో యాన్సెస్ట్రల్ Property అంటాం. అంటే మన తల్లి వైపు కావచ్చు, తండ్రి వైపు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ తాతల ఆస్తి. అలాంటి ఆస్తి ఉంటే మాత్రం వారసత్వ చట్టం అప్లికబుల్ అవుతుంది. అలాగే మనకి సంబంధించి 2005లో త్రూఅవుట్ ఇండియా మొత్తం భారతదేశానికి అందరికీ అప్లికబుల్ అయ్యే చట్టం ఏంటంటే, మనవళ్ళు మనవరాళ్ళు, ఆడపిల్ల మగపిల్ల ఈ భేదం లేకుండా ఇద్దరికీ కూడా సమానమైన హక్కుని కల్పించారు వారసత్వ చట్టంలో.
ఓకే. అంటే తాతల ఆస్తి మీద మనవళ్ళకి కూడా మనవరాళ్ళకి కూడా.
ఇద్దరికీ కూడా.
ఓకే.
దీన్ని సెక్షన్ 6 కింద ABCDలని ఒక ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇచ్చారు.
ఓకే.
దాని కింద ఆ మనవళ్ళు కానివ్వండి, మనవరాలు కానివ్వండి, ఆడపిల్లలు మగపిల్లలు అనే తేడా లేకుండా వారికి సమానమైన హక్కుల్ని, ఈక్వల్ రైట్స్, అది కూడా సమానమైన హక్కుల్ని మన ఆస్తి హక్కుల చట్టం 2005లో వచ్చిన చట్టం కల్పించింది.
ఓకే.
అలాగే మరొక విషయం ఏంటంటే, అప్పటి వరకు ఆస్తి పంచకుండా ఉండినట్లయితే, అంతవరకైతే మనవళ్ళకి మాత్రమే ఆస్తి హక్కు అనేది మనకు తెలుసు. అప్పటి వరకు గనక ఆస్తిని పంచుకోకుండా అన్డివైడెడ్గా ఉందనుకోండి, ఉమ్మడిగా ఉందనుకోండి ఆస్తి, అప్పుడు కూడా ఈ 2005 చట్ట ప్రకారం అప్పుడు సమానంగా పంచొచ్చు అని ఈ చట్టంలో చెప్పడం జరిగింది.
ఓకే.
అంతకంటే ముందు పంచటాలు అయిపోయినాయి అనుకోండి, ఎవరి బౌండరీస్తో సహా ఎవరి షేర్ వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, దాన్ని ఓపెన్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మన చట్టాలన్నీ కూడా ప్రోస్పెక్టివ్ ఎఫెక్ట్లో ఉంటాయి. రిట్రాస్పెక్టివ్ అంటే ముందు వెనక్కి కూడా జరిపి ఆ వెనకాల అంతకు ముందు జరిగినవి కూడా ఈ చట్టాన్ని అమలు జరిపే విధంగా చేసేవి. కానీ మనం ఎప్పుడు కూడా ప్రోస్పెక్టివ్ ఉంటాయి.
ఓకే.
అంటే ఆ చట్టం వచ్చిన తర్వాత విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ అని అంటారు కదా, ఆ చట్టం వచ్చిన తేదీ నుంచి జరిగే విషయాలన్నీ కూడా ఈ చట్ట పరిధిలోకి వస్తాయని దానిలో చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి హిందువులకు సంబంధించి మనవడికి కానివ్వండి, మనవరాలికి కానివ్వండి సమానమైన హక్కులు ఉంటాయి. అయితే ఈ హక్కులతో పాటు బాధ్యతలు కూడా చెప్పారు.
అవును.
సో ఎవరైతే ఈ ఆస్తి హక్కును తీసుకున్నారో వాళ్ళ తాతల్ని కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి చూసుకోవాలి. అలా చూసుకోలేని పిల్లలు ఉన్నప్పుడు ఏం జరిగిందంటే సుప్రీంకోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి, వారికి ఏదైతే ఆస్తి ఇచ్చారో అది వెనక్కి తీసుకోవటం జరిగింది. అంటే వాళ్ళ ఆస్తి తీసుకున్న తర్వాత తల్లిదండ్రుల్ని, తాతల్ని గెంటేయటం ఇలాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు చట్టాలు కొన్ని తీర్పులు ఇవ్వటం జరిగింది. సేల్ డీడ్స్ కానివ్వండి, గిఫ్ట్ డీడ్స్ కానివ్వండి, లేదా పార్టిషన్ చట్టంలో భాగం పంచించినవి ఏవైనా కానివ్వండి, అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి వెనక్కి తీసుకునే వెసులుబాటుని ఈరోజు కొన్ని కోర్ట్స్లో ఇచ్చిన తీర్పుల వల్ల కల్పించడం జరిగింది.
ఓకే.
కాబట్టి మనకి ఆస్తి హక్కుతో పాటుగా బాధ్యతలు కూడా ఉన్నాయి. సో ఎవరైతే ఆస్తి తీసుకుంటారో వాళ్ళ బాధ్యతని గుర్తుపెట్టుకోవాలి. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, వారికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే ఆస్తి అనుభవించే హక్కు ఉంటుందని మన చట్టాలే కాదు, ఈరోజు తీర్పులు ఇచ్చే కోర్ట్స్ కూడా అదే చెప్తున్నాయి,
ఉంటుంది. అవును. మన సాంప్రదాయాలు కూడా అవే చెప్తున్నాయి.
మన సాంప్రదాయాలు కూడా అదే చెప్తున్నాయి. అసలు ఈ సర్వసాధారణంగా మనం అనుకుంటాం చట్టాలన్నీ ఎక్కడి నుంచో వచ్చాయని, కాదు. చట్టాలన్నీ కూడా మన సాంప్రదాయాల నుంచి, మనకి ఏదైతే అవసరమో పెద్దవాళ్ళు ఏదైతే చెప్తున్నారో అలాంటి విషయాల నుంచే చట్టాలు ఏర్పరచబడ్డాయి. అలాంటి పనులు చేయట్లేదు, అలాంటి వాటికి ఏమన్నా అవరోధాలు వచ్చాయి అనుకున్నప్పుడే చట్టాన్ని ఏర్పాటు చేస్తారు. అలాంటి అవరోధాలని నివారించడానికి చట్టం అనేది మనకి ఏర్పడుతుంది. సో చట్టం అనేది మనకి మనం ఏదైతే చేస్తామో పెద్దవాళ్ళు చెప్పిన దానికి అనుగుణంగానే మనకి చట్టాలు అనేవి ఉన్నాయి. అవి ఎక్కడి నుంచో పైనుంచి రాలేదు.
ఓకే.
సో మనకున్న సంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు వీటిల్లోంచి ఇవన్నీ వచ్చాయి.
సాంప్రదాయాలే చట్టాలు. Okay madam. వీలునామా రాయడం ఎంతవరకు అవసరం అంటారు? వాటి వల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయి?
అంటే వీలునామా ఎప్పుడు రాయాలి అనేది ముందు మనం అర్థం చేసుకోవాలండి.
వీలునామా ఏంటంటే స్వార్జితమైన ఆస్తి ఉంటేనే, అంటే ఎవరికి వాళ్ళు స్వంతంగా సంపాదించుకున్న ఆస్తి ఉన్నప్పుడే వీలునామా రాయాలి.
ఓకే.
అంతేగాని తాతల నుంచి వచ్చిన ఆస్తికి సంబంధించి ఎలాంటి వీలునామా రాసే హక్కు ఎవరికి ఉండదు. వాళ్ళు వీలునామా రాశారంటే అర్థం ఏంటంటే అది వాళ్ళ స్వంత ఆస్తి అనే మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అలాంటప్పుడే వీలునామా రాయాలి. ఆ వీలునామా ఎవరికి రాయొచ్చు? ఎవరికైనా రాయొచ్చు, దారైపోయే దానికి రాయొచ్చు, వాళ్ళకి ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకే ఇవ్వచ్చు. మొత్తం ఆస్తి అంతా ఒకరికే ఇచ్చే హక్కు కూడా ఈ స్వార్జితమైన ఆస్తి ఉన్నప్పుడు వీలునామా రాసే అధికారం ఉంటుంది వాళ్ళకి. అది ఎవరికైనా ఇవ్వచ్చు, ఇంట్లో పిల్లలకే ఇవ్వాలని ఉండదు, అలా ఏముండదు.
Okay madam. Okay.
సో దానికి సంబంధించి ఎలాంటి ముఖ్యంగా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
Okay.
ఇట్లా Property కి సంబంధించి ఒక ఫ్యామిలీకి సంబంధించి ఎలాంటి గొడవలు ఉన్నా సరే ప్రతిదీ కోర్టు వరకు వెళ్ళక్కర్లేదు, ప్రతిదీ కోర్టులో వేసుకోనక్కర్లేదు. సో దానికి ఏంటంటే ఈరోజు ప్రతి జిల్లాలో కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, మన హైదరాబాద్లో కూడా సిటీ సివిల్ కోర్టులో ఉంది లీగల్ సర్వీసెస్ అథారిటీ. అలాగే పర్మనెంట్ లోక్ అదాలత్స్ ఇవి కూడా ఉన్నాయి. వీటిలో ఏంటంటే కోర్టులో వేయకుండా ఈ లోక్ అదాలత్లో పర్మనెంట్ లోక్ అదాలత్ కానివ్వండి, ప్రీ లిటిగేషన్ అంటే కోర్టులో కేసు వేయకుండా ఒక ప్రయత్నం చేయటం, దాన్ని ప్రీ లిటిగేషన్ అంటారు. కోర్టులో వేయకుండా ముందస్తుగా ఒక ప్రయత్నం చేయటం. అది ఈరోజు ఏంటంటే లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆ బాధ కారణం ఎవరైతే అయ్యారో ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, నోటీసులు ఇచ్చి వాళ్ళు పిలిపించి వాళ్ళతో సామరస్యంగా మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి తమ వంతు సహకారం వారు అందిస్తున్నారు, ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇందులో సఫలీకృతం కానప్పుడే కోర్టులో కేసు వేసుకుంటారు.
Okay.
సో ఇదేంటంటే ఒక ఫ్యామిలీకి సంబంధించి ప్రతిదీ మనం చిలి చిలికి గాలివాన్ అంటారు కదా, దాన్ని పెద్ద చేయకుండా సామరస్యంగా పరిష్కార మార్గాన్ని ఈరోజు చట్టాలు ఆ కోర్ట్స్ అన్నీ కూడా దానికి సంబంధించిన సహకారాన్ని సహాయాన్ని అందించడం జరుగుతుంది.
అవునవును.
సో దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాలి. ఏ సమస్య వచ్చినా అది కోర్టులో వేస్తేనే పరిష్కారం అవుతుంది అనుకోకర్లేదు ఈ రోజుల్లో. అలాగే కోర్టులో వేశాక కూడా లోక్ అదాలత్లో అంటే ఇద్దరు రాజీ పడి సామరస్యంగా మనం ఒక అంగీకారానికి వద్దాము, కొన్నిట్లో వాళ్ళు ఒక మెట్టు దిగాలి, మనం కొన్ని మెట్లు దిగాలి.
అవును.
అలా ఉన్నప్పుడు ఈ లోక్ అదాలత్లో ఒక అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఈ అవార్డు ఇస్తే ఏమవుతుందంటే ఇక పైన ఇంకా అప్పీల్స్ ఉండవు. అంటే మనం కోర్టులో వింటూ ఉంటాం, గెలిచిన వాడు హ్యాపీగా ఉంటే ఓడిపోయినవాడు పై కోర్టుకు వెళ్తాడని.
అవును.
సో జీవితాంతం కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా.
తిరుగుతూ ఉండాలి. అవును.
ఈ లోక్ అదాలత్లో అవార్డు ఇస్తే ఏంటంటే ఇంకా అది ఉండదు. ఒక్కసారి అవార్డు పాస్ చేశాక దాని మీద ఇంకా అప్పీల్ వేసుకోనక్కర్లేదు, అప్పీల్ వేసే అధికారం ఇంకా ఉండదు. అవార్డు ఏదైతే పాస్ చేశారో అది ఫైనల్ అన్నమాట.
ఓకే. ఓకే.
సో అదొక వెసులుబాటు కూడా ఉంది.
అది
అలాంటి అవార్డ్స్ మీద ఎవరైనా ఛాలెంజ్ చేయాలి అంటే మటుకు అది చాలా అంటే వాళ్ళు బెదిరించి అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ అంటే వాళ్ళు బెదిరించి ఇంకెవరినో దాచిపెట్టి బలవంతంగా ఒప్పించి ఇలా చేశారు, ఇలా ఒప్పించారు, అవార్డు పాస్ అవ్వటానికి ఇలా చేశారని ప్రూవ్ అయితే అప్పుడు అది హైకోర్టులో రిట్ పిటిషన్ కింద వేసుకుంటారు.
ఓకే.
అదైతే తప్ప సర్వసాధారణంగా ఒక్కసారి లోక్ అదాలత్ అవార్డు పాస్ చేశాక దాన్ని మళ్ళీ తిరగదోవటం అనేది ఉండదు.
ఓకే. ఉండదు.
అది ఏదైతే ఇచ్చారో అది ఫైనల్.
అంటే ఈ లోక్ అదాలత్ ఓన్లీ ఆస్తుల ఇష్యూస్ గురించేనా? ఏదైనానా?
ఆస్తి ఇష్యూయే కాదు, అది ఏదైనా కావచ్చు. బ్యాంకింగ్లో లిటిగేషన్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు కొన్ని లోన్స్ తీసుకున్నప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ వేసేస్తారు. అలాంటివి కూడా ప్రీ లిటిగేషన్లో పరిష్కారం చేసుకోవచ్చు. అలాగే ఇన్సూరెన్స్, ఇది కవర్ కాలేదు, దీనిలో ఏవో రీజన్స్ మ్యాచ్ అవ్వలేదు అని చెప్పి ఇన్సూరెన్స్ వాళ్ళు క్లెయిమ్ యాక్సెప్ట్ చేయరు, రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అలాంటివి. అలాగే కరెంట్ బిల్లు కూడా ఎక్కువ వేసేసారని చెప్పి అలాంటివి. ఇలా ప్రతి లిటిగేషన్, రియల్ ఎస్టేట్కి సంబంధించి ఈరోజు ఎన్నో కేసెస్ ఉన్నాయి. అలాంటివన్నీ కూడా ఈ పర్మనెంట్ లోక్ అదాలత్ కానివ్వండి, లోక్ అదాలత్ కానివ్వండి, ప్రీ లిటిగేషన్ కానివ్వండి, ఏవైనా కూడా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఈరోజు టేకప్ చేస్తున్నారు. దాన్ని పరిష్కారం చేయటానికి తమ వంతు సహకారం వారు అందిస్తున్నారు. so దీన్ని లీగల్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది.
Okay madam. Okay.
District legal services authority కానీ, అలాగే మండల్ స్థాయిలో ఉండే లీగల్ సర్వీసెస్ అథారిటీ, అలాగే గ్రామ స్థాయిలో కూడా దీనికి సంబంధించిన ఎప్పటికప్పుడు ఈరోజు national legal services authority Jagruthi unit అని పెట్టారు. ఈ జాగృతి యూనిట్ ద్వారా ఏంటంటే డౌన్ ట్రాడన్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి చట్టాల గురించి చెప్పాలి అనే సంకల్పంతో ఈరోజు వారు అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నారు. దానికి రీసోర్స్ పర్సన్గా అడ్వకేట్స్ని తీసుకోవటం, అలాగే chief judge, senior civil judge వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించి వర్కౌట్ చేస్తున్నారు.
అవును. ఓకే.
సాధ్యమైనంత వరకు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ ఈ లీగల్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నారు, వాళ్ళకి రీచ్ అవుతున్నారు, చెప్తున్నారు. అంటే ఇక్కడ లిటరసీ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
అది లేకపోతే మన దేశం చాలా వెనకబడుతుందని మనకు తెలుసు కదా.
అవును. హ్మ్.
అది చదువు కావచ్చు, లీగల్ కావచ్చు, లేదా మెడిసిన్. మనకి మెడికల్కి సంబంధించి కూడా చాలా విషయాలు తెలియవు.
హ్మ్.
డాక్టర్స్ నెగ్లిజెన్స్ ద్వారా పేషెంట్స్ మోసపోతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
మినిమం నాలెడ్జ్ అనేది ఈరోజు ప్రతి విషయంలో కూడా కావాలి.
అవునవును.
అలా అందుకని ఇప్పుడు కొన్ని స్వచ్ఛంద సంస్థలు అన్ని విషయాల మీద అవగాహన కల్పించడానికి పబ్లిక్కి వారికి అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నారు. సో ఇది చాలా చాలా అవసరం.
అవును.
ఎందుకంటే మన దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఏం జరుగుతుంది, అసలు మనం ఎలా ఒక సమస్యను ఎలా ఎదుర్కోవాలి అనే పరిజ్ఞానం అనేది చాలా అవసరం.
హ్మ్.
ఆ పరిజ్ఞానాన్ని అందించడానికి స్వచ్ఛంద సంస్థలు ఈరోజు వర్క్ చేయాల్సిన అవసరం ఎక్కువ ఉంది.
అలాగే గవర్నమెంట్ కూడా స్వచ్ఛంద సంస్థల్ని ఈ విషయంలో ముఖ్యంగా ఎంకరేజ్ చేయాలి.
ఓకే.
వాళ్ళతో కలిసి పనిచేయడానికి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ కూడా ఇవ్వాలి.
అవును.
అలా ఉన్నప్పుడే మన దేశం ముందుకెళ్తుంది. నిరక్షరాస్యత, ఏది తెలియకుండా మోసపోతూ ఉన్న సమాజం మనకి అవసరం లేదు. అలాంటి పరిస్థితి నుంచి మనం బయటికి రావాలి.
అవును. హ్మ్. ఇప్పుడు బేసిక్ లా గురించి తెలియాలంటే స్కూల్స్‌లో గానీ, కాలేజెస్‌లో గానీ, అంటే పర్టిక్యులర్‌గా లా చదివితేనే వాళ్ళకి లా గురించి తెలియాలి అనేటట్టు కాకుండా, మామూలుగా బేసిక్ నాలెడ్జ్ ఇప్పించేలాగా సిలబస్‌లోని కొంచెం యాడ్ చేస్తే మంచిది కదా మేడం?
అవును. ఇప్పుడు ఏంటంటే కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఖచ్చితంగా లా అనేది ఒక టాపిక్ కింద పెట్టేశారు.
హ్మ్.
కొంతమంది లాయర్స్ని వాళ్ళు ఎంగేజ్ చేసుకోవటం, వాళ్ళకి ఒక క్లాస్ అనేది పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అదే పద్ధతి మామూలు స్కూల్లో కూడా పెడితే వాళ్ళకి అవగాహన, అంటే లానే కాదు ప్రతి విషయం మీద అవగాహన ఉండే విధంగా ఈరోజు మన సిలబస్ మారాలి.
అవును.
అంటే ప్రతి ఒక్కరు ప్రతి విషయం తెలిసి ఉండాలి.
హ్మ్. అవును.
అలాగే ఇప్పుడు ఏదైనా మోసాలు జరిగాయి, మ్యూటేషన్ అనేది చాలా అవసరం అని చెప్తున్నారు.
హ్మ్.
సేల్ డీడ్ ఒక్కటే కాదు, అది చాలామందికి తెలియదు.
హ్మ్.
మనం ఒక Property కొనుక్కున్న తర్వాత దాన్ని మన పేరు మీద అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా మన పేరు మీద మార్పించుకోవాలి అని తెలియాలి అందరికీ.
హ్మ్.
అవగాహన అనేది అవసరం. ఇలా ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఏం చేయాలి, ఎలా చేస్తే వాళ్ళ లైఫ్ బాగుంటుంది, ఎలాంటి మోసాలకు గురి కాకుండా ఎలా ఉంటారు. సైబర్ క్రైమ్స్ ఈరోజు ఎక్కువ. సైబర్ క్రైమ్స్ సంబంధించి ఈరోజు she teams కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వారు కూడా వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. స్కూల్స్కి వస్తున్నారు, కాలేజెస్కి వస్తున్నారు. సో ఎన్జిఓస్ ఎవరైనా పిలిచినప్పుడు వాళ్ళు కూడా వస్తున్నారు. అలాగే బ్యాంకింగ్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, వీళ్ళందరినీ కూడా పార్ట్ ఆఫ్ it awareness క్యాంపెయిన్స్లో చేసుకుని అవగాహన కల్పించాల్సిన నెసెసిటీ ఈరోజు మనకుంది.
హ్మ్. ఓకే. మేడం, ఇప్పుడు తల్లిదండ్రులు ముందు వెనక ఆలోచించకుండా ప్రేమతోటో, లేకపోతే ఇంకొక పిల్లల మీద ఏదో కోపంతోటో ఒక Property ని మొత్తం ఇంకొకరికి రాసేయడం ఇలాంటివి జరుగుతా ఉంటాయి. వాళ్ళు ప్రాపర్టీస్‌ని డివైడ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? వాళ్ళకి ఫ్యూచర్‌లో కూడా మంచిగా ఉండడానికి?
ఇక్కడ ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, పేరెంట్స్ వాళ్ళ గురించి ఆలోచించుకోవాలి.
అవును.
ఎందుకంటే రేపొద్దున పిల్లలకి ఆస్తి ఇచ్చేసాక వాళ్ళు తరిమేశారనుకోండి, చూడకుండా వదిలేశారనుకోండి, ఫస్ట్ ఇదే ఆలోచించుకోవాలి పేరెంట్స్.
హ్మ్.
మన ఆస్తిని మనం ఇస్తున్నప్పుడు మన గురించి మనం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నామా, మొత్తం వాళ్ళకి ఆస్తి ఇస్తే వాళ్ళు మనం చూస్తారా అనే సెన్స్ వాళ్ళకు ఉండాలి.
అవును. అవును.
అలాగే వాళ్ళకంటూ ఒక ఆస్తి పెట్టుకుంటే అట్లీస్ట్ ఆస్తి గురించి అయినా వాళ్ళని చూస్తారేమో. ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకి సంబంధించిన కేర్ అన్ని విధాల కేర్ అంటే హెల్త్ విషయంలో కానివ్వండి, వాళ్ళ ఉండే రెసిడెన్స్ వాళ్ళకి కావాల్సిన రెగ్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఎసెన్షియల్స్ ఉంటాయి, వాటన్నిటికి సంబంధించి వాళ్ళ కేర్ వాళ్ళు తీసుకోవాలి. అలాగే 14567 అనే హెల్ప్ లైన్ ఉంది, ఎల్డర్స్ హెల్ప్ లైన్ అంటారు దాన్ని. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళకి మెడిసిన్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఎసెన్షియల్ కమోడిటీస్ ఏమైనా అవసరమైనప్పుడు సూపర్ మార్కెట్ నుంచో లేకపోతే కిరాణా షాప్ నుంచి తెచ్చి ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈ 14567 అనే నెంబర్కి కాల్ చేయటం వల్ల వాళ్ళు ఆ హెల్ప్ అందిస్తున్నారు.
ఓకే. అంటే సోషల్ సర్వీస్ లాగా చేస్తారా మేడం?
అది గవర్నమెంట్ హెల్ప్ లైన్ పెట్టింది.
ఓకే.
ఆ హెల్ప్ లైన్ ద్వారా ఇది కూడా చేస్తారు.
హ్మ్.
అలాగే వాళ్ళని పిల్లలు బెదిరించినప్పుడు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఆస్తి ఇవ్వాలని వాళ్ళు పీడించటం, ఇంట్లోంచి తరిమేయటం ఇలాంటివి చేసినప్పుడు కూడా 14567 అనే నెంబరు ఈ ఎల్డర్స్కి, ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేయడానికి కలెక్టర్ ఆఫీస్లో డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ వారి దీంట్లో ఈ హెల్ప్ లైన్ నెంబర్ వర్క్ చేస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి, కానీ ఇవి ఉన్నాయి మాకున్నాయనే విషయం తెలీదు.
ఓకే.
సో ఆస్తి ఇస్తున్నప్పుడు వాళ్ళకి ఎంతవరకు మన సేఫ్టీ మనం ఎంతవరకు చూసుకున్నాం,
హ్మ్.
పిల్లల మీద డిపెండ్ అవ్వకుండా మనల్ని మనం చూసుకోవడానికి మన ఏర్పాట్లు మనం ఏం చేసుకున్నాం ఒక ఏజ్ వచ్చాక.
అవును. ఫస్ట్ సెల్ఫ్‌గా వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ఫస్ట్ అది ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు చాలా కష్టపడి పిల్లల్ని పెంచుతారు.
అవును.
పెంచుతున్నప్పుడు చాలా విషయాలు సాక్రిఫైస్ చేస్తారు, పిల్లలకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి. కానీ వారు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళ కోసమే 14567 అనే హెల్ప్ లైన్ నెంబర్ ఉంది. అలాగే వాళ్ళకి ఏమైనా అవసరమైతే ఈ హెల్ప్ లైన్ నెంబర్ కాల్ చేసినప్పుడు వాళ్ళు తెచ్చిస్తారు.
హ్మ్.
డాక్టర్ అపాయింట్మెంట్ కానివ్వండి, మెడికల్ బిల్స్ కట్టాలి, ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టాలి, ఇలా ఎలాంటి బిల్స్ అయినా కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్లో చేస్తారు, హెల్ప్ చేస్తారు.
ఓకే. ఓకే. హ్మ్. హెల్ప్ చేస్తారు. ఓకే. గుడ్.
కానీ ఇలా చేస్తారనే విషయం తెలీదు.
అదే. ఈ వీటి మీద మనకి అవేర్‌నెస్ ఇప్పించాలి.
అవేర్నెస్ అనేది అవసరం.
హ్మ్.
అలాగే వీళ్ళు ఆ కేర్ అనేది వాళ్ళ పట్ల వాళ్ళు తీసుకోవాలి. ఈరోజు ఎల్డర్స్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత సంపాదించుకోలేరు కదా, వాళ్ళు ఏదైతే సంపాదించుకున్నారో దాన్ని వారి కోసం వారు ఉంచుకోవాలి.
అవును.
వాళ్ళు తదనంతరం ఇవాళ ఏమైనా చేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ సేఫ్టీ కానీ వాళ్ళు రోజు జరిగే అవసరాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా వాళ్ళు ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండటం కోసమే ఈరోజు హెల్ప్ లైన్ అనేది ఏర్పాటు చేశారు.
హ్మ్.
కానీ ఈ హెల్ప్ లైన్ దీనికోసం ఉందని చాలామందికి తెలియదు.
ఓకే. హ్మ్.
సో ఈ ఆస్తి అనే విషయం వచ్చింది కాబట్టి ఈ ఆస్తి కోసమే వాళ్ళు జీవితాంతం కష్టపడతారు.
ఒక ఏజ్ రాగానే హ్యాపీగా ఉందాము, ఒక ఇంట్లో మనకంటూ ఇల్లు ఉండాలి, అలాగే అవసరాలకు సరిపడే డబ్బు ఉండాలని కోరుకుంటారు. అలాంటిది వేరే వాళ్ళకి పిల్లలకి ఇచ్చేసారనుకోండి, వాళ్ళు చూడలేదనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఏంటి అన్న విషయం అందరూ ఆలోచించాలి.
ఒకసారి రిమెంబర్ చేసుకోవాలి.
హెల్త్ అనేది బాగా చూసుకోవాలి.
అవును.
హెల్త్ కానీ మన ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన నెసెసిటీ ఈ రోజుల్లో ఉంది.
Okay madam. Madam, property disputes ఎక్కువగా వచ్చే కారణాలు ఏంటి? వాటి నుంచి ఎలాగా బయటపడాలి?
అంటే కారణాలు ఒకటే, స్వార్థం.
ఓకే.
Property డిస్ప్యూట్స్ ఎప్పుడు వస్తాయి? బాగా స్వార్థం పెరిగిపోతే వస్తాయి కదండి. ఆ స్వార్థం ఎక్కువైపోతేనే అంతా మనకే కావాలి. అలాగే ఎంత ఆస్తున్నా కూడా కొంతమందికి ఇంకా కావాలనిపిస్తుంది. రీజన్ ఏంటంటే మార్కెట్లో రకరకాల వస్తువులు ఉంటాయి, అలాగే రకరకాల ఇల్లు విత్ ఫెసిలిటీస్తో ఉంటాయి.
ఓకే.
సో ఒక ఇల్లు ఉన్నా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వరు, ఇంకా ఇంతకంటే మంచి ఏరియాలో ఇంతకంటే ఎక్కువ ఫెసిలిటీస్ ఇల్లు కావాలని కోరుకుంటారు కదా. అది ఆ స్వార్థం పెరిగిపోయినప్పుడే మనం పక్క వాళ్ళని చూడం, మనం ఎవరైతే చూసుకోవాలో వాళ్ళని కూడా చూడరు అనమాట. సో స్వార్థమే అన్నిటి కారణం. ఈరోజు Property డిస్ప్యూట్స్ ఎందుకు వస్తాయంటే వాళ్ళకి సంబంధించిన కేర్ అతిగా పెరిగిపోవటం వల్ల, ఇదంతా నాకే కావాలి అనే స్వార్థం వల్ల Property డిస్ప్యూట్స్ ఖచ్చితంగా వస్తాయి.
అవును. అవును.
లేదు నాతో పాటు అందరూ బాగుండాలి, నా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటే గొడవలు రావు.
అవును.
ఇప్పుడు ఈరోజు లీగల్ సర్వీసెస్ అథారిటీ చేస్తున్న ఈ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో, వాళ్ళని కూర్చోబెట్టి సమన్వయ పద్ధతిలో మాట్లాడటం ఏదైతే ఉందో, అలాగే అడ్వకేట్స్ కూడా లీగల్ సర్వీసెస్ అథారిటీ ట్రైనింగ్ ఇస్తుంది మీడియేటర్స్గా. ఆ మీడియేటర్స్ కూర్చుని ఈ విషయాలన్నీ చెప్తున్నారు. ఈరోజు కోర్టులో నేను మీకు చెప్పాను కదా, ప్రీ లిటిగేషన్ ద్వారా వేసినప్పుడు కూడా స్వయంగా సీనియర్ సివిల్ జడ్జ్, కోర్టులో జడ్జిమెంట్స్ ఇవ్వాల్సిన, కోర్టులో కేసులు వినాల్సిన జడ్జెస్ ఈరోజు కౌన్సిలింగ్ చేస్తున్నారు. ఈరోజు మన లీగల్ సర్వీసెస్ అథారిటీ అలా ఫ్రేమ్ చేసింది.
ఓకే.
అంటే రోజు రోజుకి డిస్ప్యూట్స్ పెరిగిపోవటం వల్ల ఒక ఫ్యామిలీ విచ్ఛిన్నమయ్యే పరిస్థితి, మనుషుల మధ్య దూరాలు పెరిగిపోయి కొట్టుకోవటాలు, చంపుకోవటాలు ఇవి ఇలా ఎక్కువవుతున్నాయి. కాబట్టి ఈరోజు లీగల్ సర్వీసెస్ అథారిటీ సమన్వయ పద్ధతిలో కౌన్సిలింగ్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతుంది. దానికి సంబంధించిన ఎలాంటి విషయమైనా కూడా శ్రద్ధగా, ఓపికగా చేస్తున్నారని చెప్పాలి మనం. ఇది చాలా మందికి తెలియకపోవటం వల్ల ఇప్పటికే కోర్టులో కేసులు వేసుకుంటున్నారు, ఇంకా ఎక్కువ కోపాలు వస్తే ఒకరినొకరు చంపేసుకుంటున్నారు. సో ఇవన్నిటికీ కూడా మనకి తెలియాల్సింది ఏంటంటే లీగల్ సర్వీసెస్ అథారిటీలో సమన్వయ పద్ధతిలో మన సమస్యను పరిష్కారం చేసుకోవటానికి ఒక ప్రయత్నం చేయటానికి వెసులుబాటు ఈరోజు మనకి అవైలబుల్గా ఉంది అనే విషయం లీగల్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి అవేర్నెస్ అనేది ఉండాలి.
Okay madam.
అలాగే మీరు అన్నారు ఎందుకు డిస్ప్యూట్స్ వస్తాయని, దానికి ఒకటే కారణం స్వార్థం, అంతే.
ఓకే. మేడం, ఇప్పుడు దొంగ సంతకాలు పెట్టడము, లేకపోతే బెదిరించి సంతకాలు పెట్టించుకోవడము, లేకపోతే వేరే ఏటివో అని చెప్పి చేసి సంతకాలు పెట్టించుకోవడం.
ఇంపర్సనేషన్ అంటే వేరే వాళ్ళు వేరే అక్కడ ఎవరైతే ఓనర్ ఉన్నారో అది మేమే అని చెప్పి ఇంపర్సనేషన్ అంటారు.
హ్మ్. ఆ! అలాంటి వాటిలో నుంచి ఎలా బయటపడాలి?
దొంగ సంతకాలు,
తర్వాత మళ్ళీ అది నేను కాదని వాళ్ళు ఎలా ప్రూవ్ చేసుకోవాలి?
ఇవన్నీ క్రిమినల్ కేసులు అవుతాయి అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ కూడా క్రిమినల్ కేసెస్.
ఓకే.
అలాగే మనకి సివిల్ కోర్టులోనే కాదు, క్రిమినల్ కోర్ట్స్లో కూడా మెట్రోపాలిటన్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సివిల్కి క్రిమినల్కి రెండింటికి సర్వీసెస్ అథారిటీస్ ఉంటే రెండిట్లో కూడా ప్రీ లిటిగేషన్ ఉంటుంది.
హ్మ్.
రెండు చోట్ల కూడా పర్మనెంట్ లోక్ అదాలత్ ఉంటుంది. సో అది క్రిమినల్ కేసు అయితే కూడా అక్కడ కూడా కౌన్సిలింగ్ చేస్తారు. అక్కడ కూడా అవసరమైతే సమన్వయ పద్ధతిలో చేస్తారు. అది Property కి సంబంధించి. అదేంటంటే బెదిరించి సంతకాలు పెట్టించుకోవటం, అలాగే ఒక ఓనర్ ఉన్న ప్లేస్లో ఇంకొకరు నేనే ఓనర్ అని చెప్పేసి దొంగ సంతకాలు పెట్టి ఆ Property ని అమ్మేయటాలు, ఇవన్నీ కూడా క్రిమినల్ కేసెస్.
ఓకే. ఇప్పుడు తండ్రి ఆస్తుల్ని అమ్ముతా ఉంటారు. అది కూతుర్లకు తెలియకుండా కొడుకులే అమ్మేసుకొని వీళ్ళకి తెలియకుండా చేసేసుకుంటే తర్వాత తెలిస్తే వీళ్ళు మళ్ళీ దానిపైన కేస్ వేసి వెనక్కి తెచ్చుకునే అవకాశం ఏమైనా ఉందా మేడం?
అవును, ఉంటుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా పార్టిషన్ సూట్స్ కానీ, లేకపోతే క్యాన్సిలేషన్ ఆఫ్ సేల్ డీడ్ అని, అంటే మా సంతకాలు లేకుండా వేశారు కాబట్టి సేల్ డీడ్ చెల్లదని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే దీనికి లిమిటేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఆ లిమిటేషన్స్ కూడా వీళ్ళు ఏం చెప్పాలంటే నాలెడ్జ్ వీళ్ళకి ఎప్పుడైతే తెలుస్తుందో.
హ్మ్. మేడం, ఇప్పుడు చాలా మందికి పలానా ప్లేస్‌లో ఉన్నాయి ఆస్తులు అని తెలీవు. ఆ పేపర్‌లు ఎక్కడున్నాయో తెలీదు. ఆస్తులున్నాయని మాత్రం తెలుసు. అలాంటప్పుడు ఎలా వాళ్ళు వాటిని తెప్పించుకోవాలి? ఎలా వాటిపైన కేసులెయ్యాలి?
అంటే మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలి కదా. ఇప్పుడు For example వాళ్ళ ఫాదర్ పేరేదో ఉంటుంది, లేదా తాతల పేరేదో ఉంటుంది.
ఓకే. Okay madam. హ్మ్.
ఆ పేరు బట్టి వెతకటానికి ట్రై చేయాలి.
ఓకే.
రెవెన్యూ ఆఫీస్లో నేమ్ బట్టి కూడా సెర్చ్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
అలాగే హౌస్ నెంబర్ మనకేదో తెలుస్తుంది ఈ Property కి సంబంధించింది.
హ్మ్.
ఆ హౌస్ నెంబర్ బట్టి లేదా సర్వే నెంబర్ బట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళి బాగా దానికి సంబంధించి కొంచెం వర్క్ చేయాలి.
ఓకే. ఓకే. హ్మ్.
సెర్చ్ చేస్తే కష్టపడితే ఖచ్చితంగా దొరుకుతాయి వివరాలు.
అలాగే ఇప్పుడు పెళ్ళయింది. పెళ్ళైన వాళ్ళ భర్త దగ్గర నుంచి ఆస్తులు రావడం ఇదంతా ఓకే. బట్ లవర్స్ ఉంటారు కదా! ప్రేమించుకుంటారు. బట్ విడిపోతారు. అలాంటప్పుడు వాళ్ళకి సెటిల్మెంట్ చేయడానికి వాళ్ళకేమైనా హక్కు ఉంటదా మేడం?
దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
లివింగ్ రిలేషన్లో వాళ్ళు కలిసి ఉన్నట్లు కనుక కొన్ని ఆధారాలు ఉన్నాయనుకోండి, చుట్టుపక్కల వాళ్ళ విట్నెసెస్ అఫిడవిట్స్ వేసినప్పుడు వాళ్ళ లివింగ్ రిలేషన్ని ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
అలా చేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళకి ఫేవరబుల్ జడ్జిమెంట్స్ కూడా ఈరోజు వస్తున్నాయి.
ఓకే. Okay, thank you madam.
ఎందుకంటే అవి పెరిగిపోతున్నాయి కాబట్టి.
Okay, thank you so much madam. చాలా చట్టాల గురించి, వాటిని ఎలా వినియోగించుకోవాలి కూడా మా ప్రేక్షకులకి చాలా అవగాహన కలిగించారు. ఇలాగే మరో ఎపిసోడ్లో కూడా మళ్ళీ మళ్ళీ మా ప్రేక్షకులకి మరింత అవగాహన మీరు కలిగించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. Thank you so much. ఇదండి ఇవాల్టి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.